కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలోని ధనసరి గ్రామంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఇక్కడ మల్లికార్జున దేవాలయాన్ని ఇక్కడ గత 30 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ జాతర ఏర్పాటు చేస్తారు. శివరాత్రి, మహాశివరాత్రి సందర్భంగా రాత్రి పూట 12 నుంచి 1 గంట మధ్యన ఒక శివపార్వతుల కళ్యాణం అనంతరం ఇక్కడ చెప్పండి, అసలు ఈ టెంపుల్ ఒక ప్రత్యేకత ఏంది అసలు?
ఇక్కడ మన యాదవ్ వెనకటి నుండి యాదవులు ఇక్కడ గొర్రెలు మేపుతుంటే నైటు 12 గంటలకు స్వయంగా మన శివుడే గుట్ట మీదకి వచ్చి ఇక్కడున్న పెద్ద పెద్ద గుండ్లను బొరియడం జరిగింది. అప్పుడు ఆ యాదవులు కాపలాగా వచ్చి ఆ గొర్రెల కాడ పండుకున్న వాళ్ళు స్వయంగా మన నానబాల కట్టయ్య అని స్వయంగా చూసి, ఆ తర్వాతకి గతంలో ఈ గుడికి డెవలప్మెంట్ కోసం మన ప్రకాశం దూశెట్టి ప్రకాశం ఆయన కళలకు వచ్చి ఇక్కడ నేను ఇక్కడ లోపల ఇక్కడ కింద నాలబయారం ఉంటుంది, ఆ నాలబయారంలో నేను వెలిసాను అని ఆయనకు చెప్పడం జరిగింది. అతను వచ్చి ఈ గుడిని ఇక్కడ మొదలుపెట్టి గుడి నిర్మాణించడం జరిగింది. అందరూ గ్రామస్తులు, వివిధ వ్యాపారస్తులు అందరు కలిపి తలో చేసి దాతలుగా వచ్చి ఈ గుడిని నిర్మాణించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ 30 సంవత్సరాల నుండి చాలా అద్భుతంగా ఇక్కడ కళ్యాణ మహోత్సవం శివరాత్రి రోజు జరగడం జరుగుతుంది.
ఇక్కడ శివాలయంలో ఓన్లీ మహాశివరాత్రి రోజు జరుగుతుందా, ప్రతి ఆదివారం కానీ ప్రతిరోజు కానీ నిత్య పూజలు ఏమైనా జరుగుతాయి?
ఇది ఈ గుడి ఎండోమెంట్లో కూడా దీన్ని చేర్పించడం జరిగింది. గత పాలకులు ఉన్నప్పుడు అయ్యగారు స్వయంగా నిత్య పూజలు అంటే కాకుండా ప్రతి ఆదివారం సోమవారం నిత్య పూజలు జరుగుతాయి.
ఈ గుడికి అంటే ఎంతమంది భక్తులు వస్తారు?
ఇప్పుడు ఈ రోజు మాత్రం ఒక 10,000 నుండి 15,000 మంది భక్తులు వచ్చిపోవడం జరుగుతుంది. దర్శనం చేసుకున్నాక నైటు మినిమం ఒక 5,000 మంది భక్తులు ఈ గుట్ట మొత్తం.
ఇక్కడ భక్తుల సౌకర్యార్థం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
భక్తుల సౌకర్యార్థం కోసం ఇక్కడ వారికి కావలసిన అన్ని ఏర్పాట్లన్నీ సమకూర్చిన టెంట్లు, ఇంకా మినరల్ వాటర్ కానీ, మా భక్తులకు కింద పులిహోర సౌకర్యం అన్నీ ఇవ్వబడుతుంది.
ఈ దేవాలయానికి కమిటీ అనేది ఏమైనా ఉందా?
దేవాలయానికి మొదటి నుండి ఇక్కడ కమిటీ అంటూ ఏమీ లేదు, కానీ యాదవులు ముందుండి జరపడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఎవరు పరిపాలన చేస్తారో ఆ గ్రామ సర్పంచ్, పాలక మండలి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. యాదవులను సర్పంచ్ అందరి ఆధ్వర్యంలో, ఎంపీటీసీ ఆధ్వర్యంలో ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది.
సాగుతుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షుడు కొండా సురేష్ ఉన్నారు. ఒకసారి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ నమస్తే, ఇక్కడ జాతర ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది?
30 సంవత్సరాల నుంచి దినదిన సంవత్సరం సంవత్సరం అభివృద్ధి చెందుకుంటూ ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. ఈ యొక్క గుడి మినీ కొరివిగా మేము భావించడం జరుగుతుంది. ఒక మెడారం తర్వాత మినీ మెడారం ఏ విధంగా అయితే జరుపుకుంటారో, కొరివి తర్వాత మినీ కొరివిగా మేము దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. దాదాపు ఒక 3 రోజుల పాటు ఇది జరుగుతుంది. ఈరోజు పూజలు జరుగుతాయి. రేపు అమ్మవారికి స్వామివారికి పూజ జరిగి ఎల్లుండి బండ్లు తిరిగి బంతిపోచమ్మకు బోనాలు ఇప్పడం జరుగుతుంది. పట్నాలు కూడా ఈరోజు నైటు వేయడం జరుగుతుంది తెల్లవారుజామున. అదేవిధంగా ప్రతి సంవత్సరం పాలక మండలి అయితే ఎవరు ఉంటారో ఆ పాలక మండలి ఆధ్వర్యంలో ఈ యొక్క గుడికి ఈ ఖర్చులు గ్రామ పంచాయతీ నిధులు పెట్టి చేసుకోవడం జరిగేది. కానీ ఈ సంవత్సరం పాలక మండలి లేకపోవడం వల్ల, ఎలక్షన్లు రాకపోవడం వల్ల ఓన్లీ యొక్క యాదవ సంఘం వారు వారి యొక్క సొంత ఖర్చులతో దాతలను సేకరించి యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈసారి ఎలాంటి రాజకీయాలకు సంబంధం లేకుండా సంఘం అందరూ కూడా ఏ పార్టీకి సంబంధం లేకుండా వాళ్ళు ఈసారి ఈ యొక్క గుడి నిర్మాణానికి ఉత్సవ కమిటీకి సహకరించడం జరిగింది. అదేవిధంగా ధనసరి గ్రామ యాదవ సంఘానికి కాంగ్రెస్ పార్టీ తరఫున గ్రామ ప్రజల తరఫున వారిని ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఇక్కడ ఈ జాతరకు భక్తులు ఎంతమందిగా వచ్చే, సుమారుగా ఎంతమంది వచ్చే అవకాశాలు ఉన్నాయి?
దాదాపు స్టార్టింగ్ 30 సంవత్సరాల కింద స్టార్ట్ అయినప్పుడు వందలలో వచ్చేది, ఇప్పుడు వేలల్లో, ముందు ముందు లక్షలలో కూడా జాతర అనేది ఉదయం 6 గంటల నుంచి మొదలు పెడితే మళ్ళీ తెల్లారి గంటల 6 గంటల వరకు జాతర అనేది కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. జనం సందర్భంగా ఈ యొక్క గుడి దగ్గర జరుగుతుంది. మినీ కొరువుగా మేము భావిస్తాము. స్వామివారి యొక్క మొక్కులు ఏదైనా ఉంటే ఈడ చెల్లించుకుంటే 100% మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరడం జరుగుతుంది. ఎక్కడెక్కడి మండలాల నుండి కూడా ఈ యొక్క గుడికి రావడం జరుగుతుంది. ఎక్కడైనా ఊర్లలో గుడి దేవుడు ఉంటే పోడే జనాలు చాలా తక్కువ, కానీ గుడి అవతల ఉన్నా కానీ దాదాపు కేసముద్రం మున్సిపాలిటీకి 5 కిలోమీటర్ల వ్యవధిలో ఉన్నా కానీ ఈ యొక్క గుడికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వారి యొక్క కోరికలు స్వామివారికి చెల్లించుకుంటే అవి నెరవేరడం జరుగుతుంది.